స్టార్ట్. చెప్పండి, మీ పేరు?
నా పేరు భార్గవి.
అచ్చా, మీ గురుగారి పేరు?
వైష్ణవి.
అచ్చా, ఈరోజు ఏ పాట మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
మహానటి పాట మీద పర్ఫామ్.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
హరిహరి కళాభవన్ దగ్గర పర్ఫామ్ చేశాను.
అక్కడ ఏం చేశారు పర్ఫార్మెన్స్?
తిరిమిట్టి ఫోక్ డాన్స్.
సూపర్. అచ్చా, ఇక్కడ మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? ఏ ఏ క్యారెక్టర్ చేశారు?
నేను చెలికత్త క్యారెక్టర్ చేశాను.
అచ్చా, ఎలా అనిపించింది ఈరోజు మీ గెటప్?
చాలా ఆనందంగా అనిపించింది.
మీరు స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుంటే మీ గెటప్ కానివ్వండి, మీ కాస్ట్యూమ్ కానివ్వండి, మీ I expression కానివ్వండి, ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. సో దీన్ని మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా అనిపించింది.
ఆహా, ఏమైంది? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor, dancer.
Doctor, dancer. అచ్చా, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
Fifth class.
అచ్చా, మీరు ఎన్ని మంత్స్ నుంచి డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
5 years.
అచ్చా, మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా? ఇన్స్పిరేషన్?
మమ్మీ ఉన్నారు.
ఆహా, ఏం సమాధానం అండి. మీరు డ్యాన్స్ ట్రైనింగ్ని ఇంకా ఎడ్యుకేషన్ని రెండింటిని టైమింగ్స్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే చేయగలుగుతాను.
అచ్చా, ఇంకా మీకు దేంట్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉంది? వేరే యాక్టివిటీస్?
కరాటే ఇంకా music.
Karate and music, super. అచ్చా, ఇప్పుడు మీకు డ్యాన్స్లో డ్యాన్స్ కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది?
Karate, music.
Okay.
Karate brown belt.
పెద్దోళ్ళు చాలామంది మెచ్చుకున్నారు. ఆమె గెటప్ కానివ్వండి, క్యారెక్టర్ కానివ్వండి, ఆమె I expression కానివ్వండి. అయితే పాపగారు ఇంకా పెద్దోళ్ళ చేతుల మీదుగా బహుమతి కూడా అందుకోవడం జరిగింది. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి.
అచ్చా
యాక్చువల్లీ ఈ సిరాజ్ అకాడమీ వారికి ఫస్ట్ thanks చెప్పాలి. వీళ్ళు పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే మిగతా రూరల్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళని కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
అచ్చా
మా పాప వీనేత్ర అకాడమీ ద్వారా వైష్ణవి మేడం శిష్యురాలు తను.
అచ్చా అచ్చా
మేడం బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. టైమింగ్స్ కూడా తను చెప్తూ ఉంటుంది, ఎలాగ ఏర్పాటు చేసుకోవాలి అనేది తను చెప్తూ ఉంటుంది.
అచ్చా మేడం, ఇంత తక్కువ టైంలో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఇంత అద్భుతమైన అది క్రమశిక్షణ కానివ్వండి, ఎలా ఇవ్వగలిగారు? క్రమశిక్షణతో పాటు పర్ఫార్మెన్స్ కూడా రెండు అద్భుతంగా ఉంది. పాప మాట్లాడే పద్ధతి కూడా కానివ్వండి, మాట్లాడే వర్డ్స్ కానివ్వండి, ఏ విధంగా ఇవ్వగలిగారు? ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతమైన ట్రైనింగ్ ఏ విధంగా ఇవ్వగలిగారు?
అంటే ఫ్యామిలీ అట్మాస్ఫియర్, అలాగే గురువు గారు వాళ్ళు నేర్పే విధానము అంతా కూడా తనకి మన కల్చర్ని ప్రమోట్ చేసేలాగే ఉంటుంది. సో దాంతో తను తెలుగు వర్డ్స్ ఎక్కువ మాట్లాడడానికి తను ఇష్టపడుతూ ఉంటుంది. అందుకని కొంచెము మాటలన్నీ కూడా కొంచెము తెలుగులోనే బాగా వస్తాయి తనకి.